లక్షల మంది దిగుతుంటారు. పొట్ట చేత్తో పట్టుకొని మెల్లగా ఎలాగోలా బతకడం కోసం వస్తుంటారు. ఇప్పటి వరకు అందరూ అలా వచ్చిన వాళ్ళే, ఒక్కడు తప్ప.
ए, कौन है तू? किधर से आया?
హైదరాబాద్ సే.
హైదరాబాద్ నుంచి వచ్చి ఏంట్రా నువ్వు ఇక్కడ పీకేది?
నువ్వు ఇక్కడే పుట్టావు కదా, నువ్వేం పీకావు? ఇప్పటిదాకా పీకిన ప్రతి బోడు ఎక్కడి నుంచో వచ్చినోడే. ఎప్పుడు ఎవడో రావాలి, ఏదో చెయ్యాలి. నేను మెల్లగా ఎలాగోలా బతికేటానికి రాలేదు. నేను ముంబైని ఏల్దామని వచ్చా. నేను కొడితే అదోలా ఉంటదని ఆళ్ళు ఇళ్ళు చెప్పటమే కానీ నాకు కూడా తెలియదు. నేను మాట్లాడటానికి వచ్చాను కాబట్టి మనస్ఫూర్తిగా కొట్టట్లేదు. ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాను. ఈ రాజుకో రాణి కావాలి, కావాలా లేదా?
కావాలి కదా మరి.
నా రాణి ఎవరో తెలుసా?
ఎవరు?